అందరికీ నమస్కారం. ఆమె వయసు ఓ అరవై ఏళ్ళు ఉంటుంది. వైజాగ్ నుండి హైదరాబాద్ వెళ్ళిపోవడానికి సామాన్లు సర్దుకుంటుంది. అక్కడ ఓ వృద్ధాశ్రమంలో చేరిపోవాలని నిర్ణయించుకుంది. ఆమె భర్త కొన్నాళ్ల క్రితం చనిపోయాడు. ఆమె ఓ ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ భర్తను పిల్లలను తన శక్తి మేరకు బాగానే చూసుకుంది. దంపతులు ఇద్దరు కలిసి తమిద్దరి పిల్లలు పెళ్ళిళ్ళు చేశారు. ఇద్దరు పిల్లలు అమెరికాలో ఉద్యోగాలు చేస్తూ అక్కడే సెటిల్ అయిపోయారు. ఆమె భర్తతో కలిసి చాలాసార్లు పిల్లల దగ్గరకు అమెరికా వెళ్ళింది. కోడలు కూతురు కానుపులప్పుడు వెళ్ళి వాళ్ళకు అన్ని రకాల సాయం చేసింది. ఇప్పుడు వాళ్ళ పిల్లలు పెద్దయిపోయారు. ఇప్పుడు ఆమె అవసరం ఎవరికీ లేదు. భర్త కూడా తోడు లేకపోవడం వలన వృద్ధాశ్రమానికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. అందుకే వృద్ధాశ్రమానికి వెళ్ళిపోతుంది. ఆమె చివరిగా డైరీలో ఇలా రాసుకుంటుంది. వెళుతున్నాను, ఇక తిరిగి ఇక్కడికి రాను. నా చివరి కాలం గడపడానికి ఓ స్థలం వెతుక్కున్నాను, వెళ్ళక తప్పదు. తమ పిల్లల బాగోగుల గురించి నా పిల్లలు బిజీ, ఎప్పుడో కానీ నేను వారికి గుర్తుకు రాను. నేను ఇప్పుడు ఎవరికీ ఏమీ కాను, ఎవరికీ నా అవసరం లేదు, నేను ఎవరికీ అక్కర్లేదు. ఇలా డైరీలో రాస్తూ సడన్గా ఆటో వాడికి ఫోన్ చేయాలని గుర్తుకు వచ్చి వెంటనే ఆటో వాడికి ఫోన్ చేసింది. ఈ ఆటో వాడు తనకు పదేళ్ల నుంచి ఆఫీస్కి తీసుకెళ్ళి తెస్తున్నాడు కాబట్టి బాగానే పరిచయం ఉంది. ఆటోవాడు, అమ్మా మన్నించండి, నేను ఈరోజు ఆటో తేలేనమ్మా, నా భార్యకు బాగులేదు, హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, నాకు తెలిసిన మరో ఆటో వాడిని పంపిస్తాను అని అన్నాడు. సరేలే బాబు, పర్వాలేదు, ఎవరైతేనేం బస్టాండ్కి దింపితే చాలు, నీ భార్య ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి ఆమె తనకు వృద్ధాశ్రమంలో అవసరమైన కొన్ని వస్తువులను ఆటోవాడు వచ్చే లోపల సర్దుకుంటుంది. అంతలో బయట ఆటో శబ్దం వినిపించింది. ఒక హ్యాండ్ హ్యాండ్ బ్యాగు, ఒక ఎయిర్ బ్యాగు, చేతి సంచితో ఆమె బయటకు వచ్చింది. ఇంటి ద్వారానికి దండం పెట్టి ఇంటికి తాళం వేసి పక్కింటి వాళ్ళకి ఊరెళ్తున్నాను, ఇంటిని చూస్తుండండి అని చెప్పి ఆటో దగ్గరికి వచ్చింది. ఆటోవాడు పరుగును వచ్చి ఆమెకు చేతిలో ఉన్న బ్యాగులు అందుకొని ఆటోలో పెట్టాడు. వర్ధనమ్మ ఆటో ఎక్కి కూర్చుంది. ఎక్కడికి వెళ్ళాలమ్మా అని అడిగాడు.
బస్ స్టాండ్కి పోని బాబు అని చెప్పి ఆమె ఊరు విడిచి శాశ్వతంగా వెళ్ళిపోతున్నందుకు కన్నీళ్లు పెట్టుకుంది. ఈ ఆటోవాడికి ఆమెను ఎక్కడో చూసినట్టు బాగా పరిచయం ఉన్నట్టు అనిపించింది. ఈవిడ్ని ఎక్కడో చూశానే అని గుర్తు చేసుకోగా అప్పుడు అతనికి గుర్తొచ్చింది, ఈమె ఫోటో వాళ్ళ ఇంటిలో ఉంది. ఆమె ఒకసారి బజారుకి వెళుతుండగా కళ్ళు తిరిగి పడిపోతే ఆటోవాడి తల్లి, ఆవిడ పేరు రత్నాలు, ఈమెను లేవదీసి నీళ్లు పట్టి ఇంటి వరకు దింపింది. ఈమె తేరుకున్నాక రత్నాలకు ధన్యవాదాలు చెప్పింది. సాయంకి కొంచెం డబ్బు ఇవ్వాలని అనుకుంది. దానికి రత్నాలు, డబ్బేం అవసరం లేదమ్మా, మీరేమైనా సాయం చేయగలిగితే మా ఆయనకి ఏదో ఒక పని పెంచండి చాలమ్మా అని అంది. అప్పుడు ఆమె రత్నాల భర్తకు ఒక ఆఫీసులో అటెండర్గా ఉద్యోగం ఇప్పించింది. అప్పటి నుంచి రత్నాల కుటుంబం బాగానే బతకసాగింది. అందుకు కృతజ్ఞతగా ఆమె ఫోటోని వాళ్ళ ఇంట్లో పెట్టుకుంది రత్నాలు. ఎప్పుడు సందర్భం వచ్చినా పిల్లలకు ఆమె గురించి చెప్పేది. అది ఇప్పుడు ఈ ఫో ఆటో రాముకు గుర్తుకొచ్చింది. వృద్ధాశ్రమానికి ఆమె వెళుతున్న సంగతి పాత ఆటో వాడి ద్వారా ఈ ఆటో రాముకి తెలిసింది. ఆమె వృద్ధాశ్రమానికి వెళుతుందని తెలిసి రాము చాలా బాధపడ్డాడు. వెంటనే ఒక నిర్ణయానికి వచ్చి ఆటో వేగంగా పోనిచ్చాడు. ఆమె చూసేసరికి ఆటో బస్టాండ్ కాకుండా ఒక సందులో చిన్న ఇంటి దగ్గర ఆగింది. ఏంటి బాబు ఇక్కడికి తెచ్చావు, నేను బస్టాండ్కి వెళ్ళాల్సి అని అంది. ఒక నిమిషం ఆగండి అమ్మా, ఇంటిలో చిన్న పనుంది, అది అయ్యాక వెంటనే వెళ్ళిపోదాం అని చెప్పి గబగబా ఇంటిలోకి వెళ్ళాడు. ఆమె గురించి అన్ని విషయాలు ఇంటి వాళ్ళందరికీ చెప్పాడు. కాసేపటికి ఇంటి లోపల నుంచి రత్నాలు, వాళ్ళ ఆయన, రాము, భార్య అందరూ పరుగును బయటికి వచ్చి ఆమె దగ్గరకు వెళ్ళారు. ఆమెను చూసి వీళ్ళంతా కూడా ఆశ్చర్యపోయారు. ఆమె కాళ్లకు దండం పెట్టి, అమ్మ, మీరు చేసిన సాయం వల్లే మేము ఇలా హాయిగా బ్రతకగలుగుతున్నాం. మీరే మా ఇలవేల్పు. మీరు మీకెవరూ లేరని వృద్ధాశ్రమానికి వెళ్ళిపోవడం ఏంటమ్మా, మీకు మేమందరం ఉన్నామమ్మా అని చెప్పి ఆమెకు ధైర్యం చెప్పి తనని ఒప్పించి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళారు. అప్పటి నుంచి ఆమెకు అడుగులకు మడుగులు ఒత్తుతూ రత్నాలు కుటుంబం మొత్తం చూసుకుంది. ఈ విధంగా రత్నాలు ఆమె రుణం తీర్చుకుంది. అందుకు ప్రత్యుపకారంగా ఆమె కూడా తన ఇల్లు, తన పేరు మీద ఉన్న పొలం, ఒంటి మీద ఉండే నగలు అన్నీ కూడాను రత్నాలను ఒక కూతురుగా భావించి ఇచ్చేసింది. ఇలా ఒకరికి వల్ల ఒకరికి మంచి రోజులు వచ్చాయి. ధన్యవాదాలు.